విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా విన్నపాలు వినవలే. తెల్లవారు జామెక్కే దేవతలు మునులు అల్ల నల్లనంత నింత నదిగో వారే చల్ల తమ్మిరే కుల సారసపు కన్నులు చల్ల తమ్మిరే కుల సారసపు కన్నులు మెల్లమెల్లనే విప్పి మేలుకోవేలయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు. పొంకపు శేషాదులు తుంబురు నారదాదులు పంకజ భవాదులు నీ పాదాలు చేరి అంకెలనున్నారు లేచి అలమేలు మంగను అంకెలనున్నారు లేచి అలమేలు మంగను వెంకటేశుడా వెంకటేశుడా రెప్పలు విప్పి చూచి మేలుకో విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా విన్నపాలు వినవలే.